ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli sandhesam ఛానల్కి స్వాగతం అండి. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ కోరికలు నెరవేరి అమ్మవారి దయతో మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో అండి. మీరైతే Durgamma talli సందేశాలు వింటారు అని, మీరు ఈ ఛానల్ని ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చూసేవారు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది ప్రారంభిస్తున్నానండి. ఇక Durgamma talli sandhesam కదండి, అమ్మ మనతో ఏం చెప్పబోతుందో అమ్మవారి మాటలతో తెలుసుకుందామండి. చూడు బిడ్డ, నువ్వు కోరింది జరగలేదు అని చాలా దిగులు పడిపోతున్నావు. ప్రతి క్షణము కూడా నిన్ను గమనిస్తున్నానమ్మా. చాలా అంటే చాలా దుఃఖిస్తున్నావు. అయితే నీ బాధను చూస్తే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను తల్లి. నువ్వు జీవితంలో గెలవలేక ఓడిపోతున్నాను అని అనుకుంటున్నావు. నిజానికి అది ఓటమి కాదు తల్లి, నిజమైన గెలుపు అది. నువ్వు మనసులో అనుకుంటున్నావు, అమ్మ దుర్గమ్మ తల్లి, నేను మనసులో ఏదైనా అనుకుని సాధించాలి అని అనుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నేను అనుకున్నది జరగబోవటం వలన నాకు మరి కాస్త నిరాశ అనేది మిగులుతుందమ్మా. అన్నీ కూడా నేను ఎదుర్కొనేలా చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలు నాకు వచ్చేలా చేస్తున్నావు. ఏంటి దుర్గమ్మ తల్లి, ప్రతి క్షణము కూడా నిన్నే నమ్ముకుని ఉన్నాను కదా, మరి ఏంటి ప్రతిరోజు కూడా నాకు ఈ బాధలు అని నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. చూడమ్మా, నీకు నిజంగా చెప్పాలి అంటే నీది అపజయం కానే కాదు, నిజమైన గెలుపు నీదే. నువ్వు ధైర్యంతో ఉండు, నేను చెప్పే మాటలు ఆలకించు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు పడుతున్నా సరే, సమస్యలతోటి సతమతమవుతున్నా సరే, దుర్గమ్మ తల్లి నన్ను ఎందుకు పరీక్షిస్తుంది, ఎందుకు సమాధానం చెప్పటం లేదు అని అనుకుంటున్నావు కదా. చూడు తల్లి, నీకు నేను పరిష్కారం ఎందుకు చూపించటం లేదనుకుంటున్నావు? ఎన్ని సమస్యల నుంచి నేను బయటికి తీసుకువచ్చాను. ఒక్కసారి నువ్వు అన్నీ కూడా గుర్తు చేసుకో అమ్మా. నీకు ఎన్నోసార్లు నీ సమస్యలకి పరిష్కారం చూపించాను. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా ఆ కష్టాల నుంచి నిన్ను దాటించేశాను. నువ్వు బాధపడుతూ ఉండటం వలన నీకు అర్థం కావటం లేదు. ఒక్కసారి ఆలోచించు తల్లి, ఒక్కసారి మనసా వాచా కర్మణ ఆలోచించు బిడ్డ. నీ కష్టాల్లో నేనెప్పుడూ కూడా సహాయపడలేదా అమ్మా? అలాగే నువ్వు ఏ కష్టాల్లో ఉన్నా సరే ప్రతి క్షణము నీ తోడుగా ఉన్నాను అని చెప్పి నీ అంతరాత్మకి నేను గుర్తు చేయలేదా?
నువ్వు ఆ కష్టాల్ని ఎదుర్కోవటానికి ధైర్యాన్ని ఇచ్చాను. అలాగే ఎంతో సహాయం చేశాను. ఒక్కసారి నువ్వు మనసు పెట్టి ఆలోచించు, అప్పుడు నీకే అర్థమవుతుంది. ఒక్కొక్కసారి సమస్య తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళుతుంది. కానీ నువ్వు ఏమీ అక్కడ ఆగిపోలేదు కదా. ఆ సమస్యలన్నిటినీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి నా సహాయం లేకుండానే ఈ సమస్యలన్నీ కూడా నీకు నువ్వుగా దాటుకుని వచ్చావా? భగవంతుడు అనేవాడు కష్టాలు ఇచ్చినప్పుడు వాటి నుంచి బయటికి తీసుకురావటానికి కూడా ప్రయత్నం చేస్తాడు. భగవంతుడు సహాయం చేయటం లేదు అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దు బిడ్డ. నీకు ఒక విషయం చెబుతున్నాను. నాకు ఎవరూ వద్దు అని నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం అనేది వస్తుంది. ఏదైనా సాధించగలను అనే ధైర్యం కూడా వస్తుంది. అంటే ప్రస్తుతానికి నాకు ఎవరూ లేరు, నా చుట్టూ ఎవరూ లేరు, నాకు నేనే ధైర్యం, నాకు నేనే ఒక శక్తిని అని అనుకుని నీకు ఏ కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఉండు. భగవంతుడే అన్నీ చూసుకుంటాడు అనే నమ్మకంతో ఉండు. నువ్వు మాత్రం కష్టాలను చూసి తలకిందులైపోతున్నావు. కష్టాలన్నీ కూడా నా మీదే పడిపోతున్నాయి అనే భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నువ్వే ఓదార్చుకునే శక్తి నీలో ఉండాలి. నిన్ను నువ్వు నిలబెట్టుకునే సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటే ఎవ్వరూ కూడా నీకు సహాయం చెయ్యరు. ఓదార్పు అనేది ఎవ్వరు ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. కేవలం నీ వల్లే సాధ్యమవుతుంది అని గుర్తుంచుకో. అలాగే నీకు భగవంతుడు తోడుగా ఉన్నాడు, ఈ దుర్గమ్మ తల్లి నీతో ఉంది అని తెలుసుకో అమ్మా. నీ ఆలోచనలకి నీ సమస్యలకి తప్పకుండా ఒక దారి అనేది దొరుకుతుంది. అలాగే నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ సమయం ఎప్పుడొస్తుంది తల్లి? ఇదిగో అదిగో అంటున్నావు, కానీ నాకు నువ్వు ఏ రోజు కూడా ఎటువంటి శుభవార్తలు కూడా వినిపించటం లేదు. నా జీవితంలో ఉన్న కష్టాలను నువ్వు పూర్తిగా తొలగించలేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా. నీ మనసుని అదుపులో ఉంచుకుని ఆలోచించు. ఒక్కసారి చెప్పు, నీ కష్ట సమయంలో నీ దుర్గమ్మ తల్లి నీకు చెయ్యి అందించలేదా? అలాగే నీ ప్రతి కోరిక కూడా నెరవేర్చింది. ఏదో ఒక కోరిక నెరవేరనప్పుడు, అది కొంచెం ఆలస్యమైనప్పుడు నీకు నువ్వుగా దుఃఖభరితగా ఉంటూ నిరాశకు గురవ్వటం అనేది చాలా తప్పు. అన్నీ మనం అనుకున్నట్టు అయితే అది జీవితం అవదు. ప్రతి క్షణం నీకు ఎదురైనది ప్రతిదీ కూడా నీకు మధురానుభూతిగా చెందాలి. ఏ సమస్యనైనా సరే సంతోషంగా ఎదురించే శక్తి అనేది నీలో ఉండాలి. అప్పుడు నువ్వు వెళ్ళే దారి అంతా కూడా ఒక పూలబాటలా కనిపిస్తుంది. అలాగే నీకు ఎప్పుడైనా కష్టం అనిపిస్తే ఈ దుర్గమ్మ తల్లి నీకు తప్పకుండా సహాయం చేస్తుంది. చేస్తూనే ఉన్నాను, అది నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీ కష్టాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ కూడా తీరబోతున్నాయి. కొన్ని కష్టాలు సమస్యలు అనేవి ఉన్నాయి. అవి కేవలం నీకు మాత్రమే కాదు, నీ చుట్టూ ఉన్నవారిలో కూడా ఉంటూ ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్టసుఖాలు అనేవి సర్వసాధారణం అని నీకు తెలియదా?
దీని గురించి నీకు తెలుసు కదా, మరి ఎందుకు అంతలా బాధపడుతున్నావు? కష్టాలు అనేవి ఎవరికైనా సరే సర్వసమానమే. ఏ జీవికైనా సరే సమస్యలు కష్టాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు అంటే తప్పకుండా నీ జీవితంలో సుఖపడతావు, సంతోషకరమైన రోజులు వస్తాయి అని తెలుసుకో. అంతేకాని ఈ కష్టాలు సమస్యలు ఎప్పుడూ నాతోనే ఉంటాయేమో, ఎప్పుడూ నా జీవితం ఇంతేనేమోనని నువ్వు ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఇలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. ఈ దుర్గమ్మ తల్లి నీకు మంచి జీవితాన్నే ప్రసాదించింది. నువ్వు ఆనందంగా ఉండటానికి, సంతోషంగా గడపటానికి ప్రతి క్షణము కూడా నేను నీకు సహాయం చేస్తూ ఉన్నాను. బాధలు కష్టాలు చూసి నువ్వు దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. నువ్వు వెళ్ళే దారి పూలబాటగా మార్చుకోవాలి. నీలో ధైర్యం ఉంటేనే ఏ పనైనా చేయగలవు. నేను చేయగలను అని అనుకుంటేనే చేస్తావు. అది నీ ఆలోచన బట్టే ఉంటుంది. కాబట్టి దేనికైనా సరే నువ్వు ఎదురు నిలబడాలి. దేని గురించి కూడా భయపడకూడదు. నీకు ఏ జీవితాన్ని అయితే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని నువ్వు సంతృప్తిగా జీవించాలి. నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకుంటున్నావు కాబట్టి ఆ ఆలోచనలు నిన్ను తినేస్తున్నాయి. నీ పూర్తి బాధ్యత నీ దుర్గమ్మ తల్లి తీసుకున్న తర్వాత కూడా ఇంకా నువ్వు ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటి అర్థం? భగవంతుడిపై నీకు నమ్మకం లేదనే కదా అర్థం. లేదంటే భగవంతుడు నీ అవసరాలు తీర్చే ఒక వస్తువులానే చూస్తున్నావా? తల్లి, నువ్వు నన్ను చూస్తున్నావా, నా కష్టాలు తీరుస్తావు కదా అని నువ్వు నా దగ్గరికి వచ్చి అడుగుతున్నప్పుడు దాని అర్థం ఏమిటి? భగవంతుడు ఉన్నాడు అని నువ్వు నమ్ముతున్నావు కదా. మరి ఆ నమ్మకాన్ని నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? ఏ కోరికైనా ఏ సమస్య అయినా అతి త్వరలోనే ముగింపు పలకబోతుంది. కానీ దానికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు మీరు తప్పకుండా ఎదురు చూడాలి. ఇకపై నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా కనిపించాలి. ఎప్పుడూ కూడా అసంతృప్తిగా కనిపించకూడదు. నీ ముఖంలో ఎప్పుడూ కూడా చిరునవ్వే కనిపించాలి. అది ఏ సమయంలోనైనా సరే, కష్ట సమయమైనా కానీ నువ్వు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉండాలి. అదే నాకు కావాలి. నీ జీవితం అనేది ఆనందంగా మారుస్తాను. నీ సమస్యలన్నిటినీ కూడా నీ నుండి దూరంగా విసిరేస్తాను. అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా బిడ్డ కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను చెప్పమ్మా? నేను చూడలేను. అందుకే నీకు ధైర్యం ఇవ్వటానికి ప్రతిరోజు కూడా నేను ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. కొంతమంది బిడ్డలు నా మాటలు గ్రహించి నా మాటల మీద నమ్మకంతో ధైర్యంగా ఉంటున్నారు. కానీ కొంతమంది బిడ్డలను మాత్రం నేను బుజ్జగించాలి. నేను వారిని ప్రతి క్షణము కూడా బుజ్జగిస్తూ వస్తున్నాను. వారి పట్ల చాలా శ్రద్ధతో ఉంటున్నాను, ఓపికతో ఉంటున్నాను. నేను చెప్పినప్పుడు వినినట్టే విని, అమ్మా నీ మాటలు విన్నాక ధైర్యంగా ఉంది అని అంటున్నారు. కానీ కాసేపటి తర్వాత మళ్ళీ మొదటికి వస్తున్నారు.
ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తున్నారు. అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను కదా, మరి నీ మనసులో ఆలోచనలు ఎందుకు ఇలా ఉంటున్నాయి? ఒక్క విషయం చెబుతున్నానమ్మా, నేను చూపించిన దారిలో మాత్రమే మీరు నడవాలి. మీరు మీ దారి ఎంచుకుంటే నేను ఏమీ చేయలేను. మంచి బాటలో పయనించండి. నేను చెప్పినట్లుగా మీరు వినాలి అని దుర్గమ్మ తల్లి ఎప్పుడూ కోరుకుంటుంది. నీ జీవితంలో నువ్వు కోరింది నెరవేరలేదు అని నువ్వు ఎప్పుడూ కూడా దిగులుగా ఉండవద్దు. అతి త్వరలో నీ కోరిక నెరవేరబోతుంది. నీ మనసులో మెదిలే ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటున్నాను. ఇకనైనా నువ్వు సంతోషంగా ఆనందంగా కనిపించాలి. నీ దుర్గమ్మ తల్లి నీ నుండి ఇదే కోరుకుంటుంది. సంతోషంగా ఉండు. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి Durgamma talli sandhesam. ఈ సందేశం మీ అందరికీ కూడా మనసుకి ఆనందాన్ని కలిగించింది అనుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. రేపటి చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం శ్రీమాత్రే నమః.